నా ప్రియ JDS వీక్షకులకు క్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజున దొంగ బోధకులకు సవాల్ విసురుతున్నాను. అనేక మంది దొంగ బోధకులు విశ్వాసుల దగ్గరికి వచ్చి నిజమైన విశ్వాసులను కూడా దేవుని నుండి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి దూరం చేస్తూ వారందరినీ కూడా నరకప్రాయునిగా చేస్తున్నారు. వారు గొర్రెతోలు కప్పుకున్న తోడేళ్ల లాంటి వారు. బహు జాగ్రత్తగా ఉండి మీ ఆత్మలను నరకానికి పోకుండా చూచుకొనగలరని నేను హెచ్చరిక చేస్తూ నేను యొక్క ఉపదేశాన్ని ఇస్తున్నాను. మోషే మాట్లాడుతున్నాడు కదా, నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి దేవుడు మీ కొరకు పుట్టిస్తాడు అన్నాడు మోషే. అంటే సర్వ మానవాళి రక్షణ కొరకు యూదుల నుండి దేవుడు ఒక మనుషుణ్ణి ఏర్పాటు చేసుకుంటాడు. ఆయన ద్వారా సర్వ ప్రపంచాన్ని రక్షిస్తాడు దేవుడు అని చెప్తా ఉన్నాడు మోషే గారు. ఆ ప్రవచనము యేసుక్రీస్తులో నెరవేరింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మాటలు వింటే నిత్య జీవం ఉంటుంది. వచ్చిన యేసుక్రీస్తును దేవుడు ఏర్పాటు చేసుకున్న సేవకుడు ఈయన అని, దేవుని గొర్రెపిల్ల అని దేవుని యొక్క ఆత్మ కలిగి చెప్పాడు చివరి ప్రవక్త అయిన యోహాను, బాప్తిసమిచ్చు యోహాను. ఏ ప్రవక్త అయినా యూదుల నుండే రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వేరే జాతుల నుండి రావాల్సిన అవసరత లేదు. అలాంటి అవకాశం దేవుడు కూడా ఎవరికి ఇవ్వలేదు.